ఆది పర్వము ప్రథమాశ్వాసం పార్ట్ టూ. భృగువు. పూర్వము భృగువు అనే మహాముని యొక్క భార్య పేరు పులోమ. ఆమె నిండు గర్భవతిగా ఉన్న సమయంలో భృగువు స్నానానికి వెళుతూ భార్యని హోమాగ్నిని సిద్ధం చేయమన్నాడు. అప్పుడు పులోముడు అనే రాక్షసుడు పులోమను చూశాడు. అతడికి పులోమ మీద మోహం కలిగింది. అతడు అగ్నిదేవునితో ఆమె ఎవరని అడిగాడు. అగ్నిదేవుడు సందిగ్ధంలో పడ్డాడు. ఈ పులోముడు ఒకప్పుడు పులోమను చేసుకోవాలని అనుకున్నాడు. అయితే పులోమ తండ్రి ఆమెను భృగువుకిచ్చి వివాహం చేశాడు. ఇప్పుడు నిజం చెబితే పులోముడు పులోమను ఏమి చేస్తాడో అని భయపడ్డాడు. అదీ కాక భృగువుకు కూడా తన మీద కోపం రావడమే కాక తనను శపించవచ్చు. కానీ నిజం చెప్పకుంటే తనకు అసత్య దోషం అంటవచ్చు. అనగా సందిగ్ధంలో పడిన ముని శాపం ఎలాగైనా పోగొట్టుకోవచ్చు అనుకొని అసత్య దోషానికి భయపడి ఆమె భృగువు భార్య అని నిజం చెప్పాడు. అది వినవ వినగానే పులోముడు పులోమను గుర్తుపట్టాడు. వివాహం కాకమునుపు ఆమెను పులోముడు చేసుకోవాలని అనుకున్నాడు. కానీ ఆమెను భృగువు వివాహం చేసుకున్నాడు. ఈ నిజం తెలిసిన రాక్షసుడు పంది రూపంలో పులోమను ఎత్తుకుని వెళ్ళాడు. ఆ కుదుపులకు పులోమ గర్భంలోని శిశువు కింద పడ్డాడు. కింద పడిన కారణంగా అతడికి చ్యవనుడు అన్న పేరు వచ్చింది. చ్యవనుడు కళ్ళు తెరిచి చూడగానే ఆ తేజోశక్తికి రాక్షసుడు దగ్ధం అయ్యాడు. అగ్నిహోత్రుడి మీద భృగువు ఆగ్రహించుట. తర్వాత పులోమ కుమారునితో భర్త దగ్గరకు చేరింది. ఆ తరుణంలో పులోమ కంటి నుండి జాలువారిన కన్నీరు నదిగా మారి ప్రవహించసాగింది. ఆ నదికి బ్రహ్మదేవుడు వధుసార అని నామకరణం చేశాడు. నదీ స్నానానికి వెళ్ళిన భృగువు ఆశ్రమానికి తిరిగి వచ్చి తేజోవంతుడైన కుమారుణ్ణి చూశాడు. అప్పుడు పులోమ జరిగినది భర్తకు చెప్పింది. భృగువు భార్యతో, నువ్వు పులోమ అని నా భార్యవు అని అతడికి ఎలా తెలిసింది అని అడిగాడు. పులోమ, నాదా, ఈ అగ్నిదేవుడు నేను పులోమ అని నీ భార్యను అని చెప్పాడు. వరహ రూపంలో అతడు నన్ను తీసుకుపోతున్న తరుణంలో కిందకు జారిన చ్యవనుడు తీక్షణత తీక్షణకు రాక్షసుడు భస్మమయ్యాడు అని చెప్పింది. అది విని భృగువు కోపించి అగ్నితో ఆ రాక్షసుడు నా భార్యకు అపకారం చేస్తాడని తెలిసి కూడా నువ్వు నా భార్య గురించి చెప్పావు కనుక నువ్వు క్రూరుడవు. అందువలన నువ్వు సర్వభక్షకుడివి అయిపో. అగ్నిదేవుణ్ణి శపించాడు. అగ్నిహోత్రుడి అలక. అగ్నిదేవుడు, మహర్షి, అసత్యం పలికినవాడు నరకానికి పోతాడని నీకు తెలియనిదా? నేను అసత్య దోషానికి భయపడి అలా చెప్పాను. కర్మసాక్షిని అయిన నేను అసత్యం పలుకగలనా? నా అపరాధం ఏమీ లేకనే నాకు నువ్వు శాపమిచ్చావు. నేను నీకు ప్రతిశాపం ఇవ్వగలను. అయినా పరుషోక్తులు పలికిన పలికినా కొట్టినా తిట్టినా ఉత్తమ బ్రాహ్మణులు పూజనీయులే. నేను సదా బ్రాహ్మణులను పూజిస్తాను. బ్రాహ్మణుల మీద కోపించడానికి భయపడతాను. నువ్వు ఉత్తమ బ్రాహ్మణుడవు కనుక నేను నిన్ను శపించను. సమస్త లోకాలకు హితము చేసే నన్ను శపించి లోకాలకు అపకారం చేశావు. నైమిత్తిక కార్యంలో భాగంగా అగ్నిలో వేసే హోమద్రవ్యములను, అవిస్సులను తీసుకువెళ్ళి దేవతలకు పితరులకు ఇస్తాను. అందువలన నన్ను అవ్యవాహనుడు అని అంటారు. నీ శాప కారణంగా నేనింకా అపవిత్రుణ్ణి అవుతాను. కనుక నేనింకా అవిస్సును దేవతలకు పితరులకు అందజేయలేను. నేనా పని చెయ్యకున్నా లోకాలు స్తంభిస్తాయి అని చెప్పాడు. అసత్య దోషానికి భయపడి నిజం చెప్పిన తనకు వచ్చిన శాపానికి కలత చెంది అగ్నిదేవుడు సర్వభక్షకుడైన తను పితృకార్యానికి దేవకార్యానికి పనికిరానని తన జ్వాలలను ఉపసంహరించాడు. లోకంలో దేవక్రతువులు, యజ్ఞయాగములు, ఔపోసనాది కార్యములు ఆగిపోయాయి. దేవతా అర్చనలో దీపాలు ఆరిపోయాయి. పితరులకు చేసే పిండ ప్రదానాలు ఆగిపోయాయి. అగ్ని కార్యాలు ఆగిపోయాయి. ప్రజలు ఆహాకారాలు చేస్తూ మునుల వద్దకు వెళ్ళారు. వారంతా దేవతల వద్దకు వెళ్ళారు. దేవతలు బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళారు. బ్రహ్మదేవుడు అగ్నిదేవుని అనునయించి, అగ్నిదేవా, నువ్వు సమస్త భూతములకు నువ్వు యజమానివి. చరాచర సృష్టికి నువ్వు హేతుభూతవుడు. సమస్త దేవతలకు నువ్వు ముఖం వంటి వాడివి. అయినా నువ్వు ఇలా చేయడం ధర్మం కాదు. భృగువు వాక్కు అసత్యం కాదు. సర్వభ సర్వభక్షకుడివి అయినా నువ్వు సర్వకార్యాలలో ప్రథముడివి. నువ్వు ఎప్పటికీ పవిత్రుడవే. శుచులలో నువ్వు శుచుడివి. పూజింపతగిన వారిలో నువ్వు అగ్రపూజ్యుడివి. కనుక నీ తేజమును తిరిగి ప్రజ్వలింపచెయ్యుము. బ్రాహ్మణ సహాయంతో దేవతలకు అవిస్తును అందించు అని అర్థించాడు. అందుకు అగ్నిదేవుడు సమ్మతించాడు.
ప్రమద్వారల వృత్తాంతం. చ్యవనునికి శర్వాతి అనే మహారాజు కుమార్తె సుకన్యకు వివాహమైంది. వారికి ప్రమతి అనే కుమారుడు ఉన్నాడు. ప్రమతికి క్షీరసాగర సమయంలో అమృత కలశంతో పుట్టిన ఘృతాచి అనే అప్సరసతో వివాహమైంది. ప్రమతికి ఘృతాచికి పుట్టిన కుమారుడు రూరుడు. రూరుడు శూలకేశుడు అనే ముని ఆశ్రమంలో పెరుగుతున్న ప్రమద్వారను వివాహం చేసుకోవాలని అనుకున్నాడు. విశ్వవసువు అనే గంధర్వరాజుకు మేనకకు పుట్టిన కుమార్తె ప్రమద్వార. ఒకరోజు ప్రమద్వార పాముకాటుతో మరణించింది. ప్రమద్వార మరణానికి ఆశ్రమవాసులు దుఃఖించసాగారు. అది విన్న రూరుడు రోదిస్తూ అరణ్యంలోకి పరిగెత్తాడు. ప్రమద్వారను బ్రతికించుట. రూరుడు శోకిస్తూ ప్రమద్వారను బ్రతికించమని దేవతలను, ఓ దేవతలారా, ఓ బ్రాహ్మణులారా, నేను దేవయజ్ఞములు, వేద అధ్యయనము, వ్రతములు, పుణ్యకార్యములు చేసిన వాడిని అయితే, నేను నా గురువులను భక్తితో సేవించిన వాడిని అయితే, నేను ఘోరమైన తపస్సు చేసిన వాడిని అయితే, నా ప్రేయసి ప్రమద్వార మీ దయ వలన విషం నుండి విముక్తి కాగలదు అని ప్రార్థించాడు. తిరిగి మంత్రతంత్రములు తెలిసిన వారు, విషతత్వశాస్త్రములు తెలిసిన వారు ఎవరైనా ప్రమద్వార విషమును హరిస్తే అతడికి నా తప ఫలమును, అధ్యయన ఫలమును దారపోస్తాను అని రోదించాడు. అప్పుడు ఆకాశం నుండి ఒక దేవత, బ్రాహ్మణోత్తమ, ప్రమద్వార కాలవశమున మరణించింది. ఆయుష్ తీరింది కనుక దానిని ఆపడం ఎవరి తరము? అయినా దానికి నేను ఒక ఉపాయం చెప్తాను. ఎవరైనా తమ ఆయుష్లో సగం ఇస్తే ఆమె ముందరి కంటే తేజస్సుతో బ్రతుకుతుంది అని నేను యమధర్మరాజు అనుమతితో పలుకుతున్నాను అని పలికాడు. రూరుడు అందుకు అంగీకరించి తన ఆయురార్థంలో సగమిచ్చి ఆమెను బ్రతికించి వివాహం చేసుకున్నాడు. సర్పముల మీద రూరుడి పగ. కానీ రూరుడికి పాముల మీద కోపం పోలేదు. కర్రతో కనిపించిన పాములను చంపడం మొదలుపెట్టాడు. చెట్ల వెంట పుట్టల వెంట తిరుగుతూ కనిపించిన పాములను చంపుతూ ఉండసాగాడు. అలా చంపుతూ ఒకరోజు డుండుంబమనే ఒక పామును చంపడానికి కర్రను పైకెత్తాడు. ఆ పాము భయపడి, తేజోవంతుడివి అయిన బ్రాహ్మణుడివి, నువ్వు ఇలా పాములను చంపడానికి కారణం ఏమిటి అని అడిగాడు. రూరుడు, నా పేరు రూరుడు. నేను ప్రమద్వార అనే ఆమెను ప్రేమించాను. నేను ప్రాణప్రదంగా ప్రేమించిన ప్రమద్వారను పాము కాటు వేసింది. అందువలన నేను పాములను చంపుతున్నాను, నిన్ను కూడా చంపుతాను అని చెప్పి కర్రను పైకెత్తాడు. వెంటనే ఆ పాము ఒక మునిగా మారి రూరుడి ముందు నిలిచింది.
ఖగముని వృత్తాంతం. రూరుడు డుండుంబమనే పాముని చంపబోతుండగా ఆ పాము ఒక మునిగా మారాడు. రూరుడు ఆ పాముని, ఇదేమిటి, పాముగా ఉన్న నువ్వు మనిషిగా మారడానికి కారణమేమిటి అడిగాడు. అందుకు ఆ పాము, నేను సహస్రపాదుడు అనే మునీశ్వరుడను. నా సహచరుడు ఖగముడు. ఒకరోజు నేను నా సహచరుడు ఖగముడు అగ్నికార్యం చేస్తున్నాడు. ఆ సమయంలో నేను అతడి మీద పర్యాసంగా గడ్డితో చేసిన పాముని వేశాను. అతడు నాపై కోపించి నన్ను విషం లేని పాముగా పడి ఉండమని శపించాడు. నేను అతడికి అతడిని పర్యాసానికి చేసిన పనికి నన్ను ఇలా శపిస్తావా, నన్ను క్షమించలేవా అని ప్రార్థించాను. నా ప్రార్థన మన్నించిన ఖగముడు, మిత్రమా, నా మాట జరిగి తీరుతుంది. అయినా నువ్వు పాముగా పడి ఉన్న తరుణంలో రూరుడు అనే భృగువంశ సంజాతుడు వస్తాడు. అతడిని చూడగానే నీకు నీ రూపం వస్తుంది అని చెప్పాడు. అయ్యా, మీరు బ్రాహ్మణుడు, దయాగుణం కలవారు. పూర్వము నీ తండ్రి శిష్యుడైన ఆస్తికుడు కద్రువ శాప కారణంగా సర్పయాగంలో ఆహుతి అవుతున్న పాములను కాపాడాడు. నువ్వు కూడా పాములను చంపడం ఆపలేవా అన్నాడు. రూరుడు పాములను చంపడం ఆపివేశాడు. ఈ కథను వింటున్న మునులు, తల్లి కొడుకులకు శాపమివ్వడమేంటి, మాకు సవిస్తారంగా చెప్పండి అని కోరారు.